ఇలాగే ఇలాగే వేసుకొచ్చేసరికి పగ్గాలంటి ఇప్పుడు మనకి ఇది ఇవి ఉన్నాయండి ఈ పక్కన చర్య రోజుకెళ్ళి ఇలాగే ఇలాగే వేసి నాలుగు వెళ్ళేసి పడగొట్టి చెప్పాలి మనకి గోల్డ్ కూడా మన దాకా ఈ గోల్డ్ గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి అలా బలిబంధకంగా మానభంగం చేసి అట్లా పర్గించేసారు అంటోల్డ్కి ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పాకానికి పక్కన పట్టుకుతుంది కొత్తగా నైసు అవి గంజాకాలను కానీ మందు కాలు ఈ నాలుగు కాలు కట్టేసింది ఏదిని ఎప్పుడు చేసి మారభాంగ చేసి పడుకుంటుంది నానభంగ నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఇలాగ ఉండేలాగా ఆ ఆ తాడు కొత్తగా కట్టింది బారగా కట్టిన తాడు కొత్తగా కట్టేసండి తర్వాత కింది పశువుల గారికి పోటీ నడిపిస్తుంది అండి పశువుల గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పక్కలు కట్టేసి మారాపాంగా చేశాడు కనపడుతుంటే కూలీ తీసేశారు ఏది నల్ల నల్ల పంచు మసలు తీసుకుంటే నైన్లో పడతాం అది పసిగా నేర్చుకుని చేస్తున్నారు చేస్తున్నారండి ఇది మా సంజాయ్ కానీ మందు కానీ తాగినోళ్ళు పనిచేసా అండి అది ఎంత ఉందండి ఆ సైట్ గడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని ఆ ఊరు కొరవే సంజాయి మందు తాగుతాం ఒంటి గంట నిండా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్నగారు ఇంటికాడ రావాలి అడిగలేదు ఎక్కడికి వెళ్తాం అందరూ పట్టుబడి పనిచేస్తాం Adiós. మూడో తారీఖు నైట్ అండ్ డే చాలా వర్గాలు లెచ్ఛవరం అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్ట తీసుకుని గేదెని లోపల కట్టి మేత కట్టే వేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయినండి అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకానికి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలు బయటకి తీసుకుంటే ఏది పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు స్వాసీలు తాటగారికి ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండస్ట్రీ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు ఏరే ఎత్తులు మీకు తెల్లలేదని నాకు తెరలేదు నాకు ఏమీ తెరలేదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చింది అన్నాను దాటగారు ఐదు రోజులు ఇండస్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు దాటగానే సమ్మర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు ఆ కౌరెంపి కౌరంపులు రెండు రోజులు కార ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందన అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను పసులు దాటగారికి నాటి పంపిస్తాను నేను ఏం చేయాలని చెప్తానండి కలపకారు ఇప్పుడు రోజున ఇక్కడికి వచ్చి గంజాయి మందు తాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణ ఆటగారు పిలిచా పిలిచామండి ఆయన ఎలాగా నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభంగం పడగొట్టు మానభంగం చేశారు గోల్ అని చెప్పి ఆటగారు నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్నచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది